చెప్పావు మాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. APPSC group two aspirants అందరికీ చాలామంది అభ్యర్థులు రిజల్ట్స్ ఎప్పుడు prelims అనేవి ప్రశ్న చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఇదండి. మరి ఫైవ్ టు ఎయిట్ వీక్స్ అని మనం ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ యొక్క ఆ రోజు సాయంత్రానికే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. టోటల్గా ఎగ్జామ్ రాసిన తర్వాత అభ్యర్థులు టోటల్ చూద్దాం. అదేవిధంగా five to eight weeks eight weeks అని క్లియర్గా ఉంది చూడండి. ఆ యొక్క ఫైవ్ టు ఎయిట్ వీక్స్ అంటే ఇప్పటి వరకు అయితే మనకు ఫైవ్ వీక్స్ సిక్స్ వీక్స్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. అంటే ఏప్రిల్ ట్వంటీ వన్ లోపు ఈ యొక్క prelims రిజల్ట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. టోటల్గా అయితే నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు ఈ యొక్క ఎగ్జామ్ అనేది అప్లై అప్లై చేయడం జరిగింది. అందులో హాల్ టికెట్ డౌన్లోడ్ వచ్చేసి నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల పదిహేడు మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఎగ్జామ్ అటెండ్ అయింది నాలుగు లక్షల నాలుగు వేల నా ముప్పై ఏడు మంది అయితే అటెండ్ అవ్వడం జరిగింది. అంటే టోటల్గా eighty seven point one seven percent అయితే మనకు ఇక్కడ అటెండ్ అవ్వడం జరిగింది. మరి టోటల్గా అయితే వన్ is to hundred మరి కట్ ఆఫ్ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. కాబట్టి మరికొన్ని రోజులు అంటే ఇప్పటివరకు ఇంకా టెన్ డేస్, ఇంకా ఓన్లీ టెన్ డేస్ అంటే ఏప్రిల్ ట్వంటీ వన్ లోపు prelims రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా thank you thank you so much.